శ్రీ గురుభ్యో నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ద్రుపదుని యొక్క పురోహితుడు ఈ ధర్మరాజు దగ్గరికి వచ్చి ఆ ద్రుపద మహారాజు పంపగా వీరు ఎవరో తెలుసుకుందామనే ఉద్దేశంతో ప్రశ్నించడం జరిగింది. తర్వాత ద్రుపదుడి యొక్క ఆహ్వానాన్ని అందించడం కోసమని మరొక దూత వచ్చి మీ అందరినీ కూడా ద్రుపద మహారాజు తమ యొక్క భవనానికి విచ్చేయమన్నాడు, అక్కడ మీ అందరికీ కూడా అతిథి సత్కారాలన్నీ కూడా ఏర్పాటు చేశాడు అని తెలియజేశారు. తెలియజేసిన తర్వాత దూత చెబుతున్నాడు వాళ్ళతోటి, ఆ ధర్మరాజుతోటి తెలియజేస్తున్నాడు. అప్పుడే వచ్చినటువంటి దూత, జన్యార్థమన్నం ద్రుపదేన రాజ్ఞ వివాహ హేతోరుపసంస్కృతం చ తదా తదాప్నువధ్వం కృత సర్వకార్యాః కృష్ణాం చ తత్రైవ చిరం న కార్యం. ద్రుపద మహారాజు వివాహ నిమిత్తంగా తమ యొక్క జ్ఞాతులందరికీ విందు చేయడం కోసం భోజనం సిద్ధం చేశాడయ్యా. మీరు కూడా మీ పనులన్నీ ముగించుకుని మీరందరూ కూడా రావాల్సిందిగా విన్నవిస్తున్నాడు. ద్రౌపదిని కూడా శాస్త్రోక్తంగా అక్కడే పొందవచ్చు, అందువలన ఆలస్యం చేయకుండా రండి అని ఆయన యొక్క ఆహ్వానాన్ని తెలియజేశాడు. అంతేకాకుండా ఆయన రథాలను కూడా పంపించాడు. ఇమే రథాః కాంచన పద్మచిత్రాః సదస్వయుక్తాః వసుధాధిపార్హాః ఏతాన్ సమారుహ్య సమేత సర్వే పాంచాల రాజస్య నివేశనం తత్. ఇదిగో ఈ రథాలన్నీ కూడా ద్రుపద మహారాజు పంపించాడు. ఇవి ఎటువంటివంటే బంగారు కమలాల చిత్రాలు కలిగినటువంటి రథాలు, శ్రేష్టమైనటువంటి గుర్రాలన్నీ కూడా కట్టబడ్డాయి. రాజశ్రేష్ఠులకి అర్హులైనటువంటి రథాలు ఇవన్నీ కూడా. అందువలన మీరందరూ ఈ రథాలను అధిరోహించి ఆ ద్రుపదుని యొక్క రాజమందిరంలో ప్రవేశించండి అని చెప్పాడు. తత ప్రయాతాః కురుపుంగవాస్తే పురోహితం తం పర్యాప్య సర్వే ఆస్థాయ యానాని మహాంతి తాని కుంతీ చ కృష్ణా చ సహైకయానే. వైశంపాయనుడు చెబుతున్నాడు, జనమేజయ మహారాజా, వెంటనే ఆ కురుశ్రేష్ఠులు ద్రుపద పురోహితుని బయలుదేరదీసి విశాలమైనటువంటి రథాల మీద అధిష్ఠించారట. అధిష్ఠించి రాజభవనానికి బయలుదేరారు. అప్పుడు కుంతి ద్రౌపది ఒక రథంలో కూర్చున్నారు. మిగిలినటువంటి వాళ్ళు మిగిలినటువంటి రథాల్లో ఆసీనులయ్యారు. అలా చక్కగా వాళ్ళు పెడుతున్నారు. శృత్వాతు వాక్యాన్ని పురోహితస్య యాన్యుక్తవాన్ భారత ధర్మరాజ జిజ్ఞాసయైవాధ కురుత్తమానాం ద్రవ్యాణి అనేకాన్యుపసంజహార. అంతేకాకుండా ద్రుపదుడు ధర్మరాజు పురోహితునితో పలికినటువంటి మాటల్ని పురోహితుని ద్వారా విన్నటువంటి కురుశ్రేష్ఠులను వాళ్ళ స్వభావం ద్వారా గ్రహించాలని అనేక విధాలైనటువంటి వస్తు సామగ్రిని కూడా తెప్పించాడు. ఫలాని మాల్యాని చ సంస్కృతాని వర్మాణి చర్మాణి తథాసనాని గాశ్చైవ రాజన్నధచైవ రజ్జూః బీజాని చాన్యాని కృషి నిమిత్తం. ఇవి ఏంటి? వాళ్ళకొక పరీక్ష.
ఈ వీళ్ళు ఆ తెచ్చినటువంటి వాటిల్లో అంటే ద్రుపద మహారాజు స్వయంగా బాబు మీరు క్షత్రియ పుత్రులా కాదా అని అడగడానికి మొహమాట పడుతున్నాడు. అందువలన వీళ్ళు క్షత్రియులా కాదా అని తెలుసుకోవడానికి అనేకములైనటువంటి అవి పట్టుకొచ్చేట. ఏం పట్టుకొచ్చాడంటే ఫలాలు, వివిధములైన ఫలాలు తీసుకొచ్చాడు, చక్కటి మాలలు తీసుకొచ్చాడు, అట్లాగే కవచాలు తీసుకొచ్చాడు, డాలులు తీసుకొచ్చాడు, ఆసనాలు తీసుకొచ్చాడు, గోవులు, తాళ్ళు, వ్యవ వ్యవసాయానికి ఉపయోగించేటువంటి గింజలు, వివిధ కర్మలకి నిమిత్తమైనటువంటి వస్తువులన్నీ కూడా సమకూర్చాడు అక్కడ. అన్యేషు శిల్పేషు చ యాన్యపి స్యుః సర్వాణి కృతా కృత్యాన్యఖిలేన తత్ర క్రీడా నిమిత్తాన్యపి యాని తత్ర సర్వాణి తత్రోపజహార రాజా. అనేక క్రీడలకు ఉపయోగించే క్రీడా సామగ్రిని కూడా తెచ్చేట, అవన్నీ కూడా అక్కడ సిద్ధపరిచేట. వర్మాణి చర్మాణి చ భానుమంతి ఖడ్గా మహాంతో అశ్వరథాశ్చ చిత్రాః ధనుషి చాగ్ర్యాణి శరాశ్చ చిత్రాః శత్రుష్టయ కాంచన భూషణాశ్చ. మరొక వైపుని చక్కటి కవచాలు, బ్రహ్మాండంగా మెరిసిపోయేటువంటి రత్నఖచితమైన డాళ్ళు, కత్తులు, పెద్ద పెద్ద విచిత్రమైన రథాలు, గుర్రాలు, శ్రేష్టమైనటువంటి బాణాలు, సువర్ణభూషితాలైన శక్తి ఆయుధాలు, ప్రాసాభుషుంఢ్యశ్చ పరస్వధాశ్చ సాంగ్రామికం చైవ తథైవ సర్వం శయ్యాసనాన్యుత్తమ వస్తువంతి తథైవ వాసో వివిధం చ తత్ర. అంతేకాకుండా అక్కడ ఉండేటువంటి ప్రాసాలు, పేల్చేటువంటి సామగ్రులు, పరస్వధాలు, యుద్ధ సామగ్రి, ఉత్తమమైనటువంటి ఆసనాలు, పాన్పులు, అనేకములైనటువంటి వస్త్రాలు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేట. చేసి అక్కడ అందరికీ వాళ్ళ వచ్చేటప్పటికి అవన్నీ అలా అలా ఏర్పాటు చేసేట. అంటే వీళ్ళు అసలు ఏది చూస్తారు, దేని దగ్గరికి పెడతారు, వెడితే వీళ్ళ యొక్క స్వభావాన్ని తెలుసుకుందాము అని అనుకుంటున్నాడు మాట ఆయన మనసులో. కుంతీతు కృష్ణాం పరిగృహ్య సాధ్వీం అంతఃపురం ద్రుపదస్యా వివేశ స్త్రియశ్చ తాం కౌరవరాజపత్నీం ప్రత్యర్చయామాసురదీన సత్వాహ. అయితే కుంతీదేవి ఏం చేసిందంటే ఆ ద్రౌపదిని తీసుకుని ద్రుపదుడి యొక్క అంతఃపురంలో ప్రవేశించింది. అక్కడ ఉండేటువంటి స్త్రీలందరూ కూడా ఆ కౌరవరాజపత్ని అయినటువంటి కుంతీదేవిని ఎంతో ఆదర సత్కారాలతోటి ఆహ్వానించి ఆమెకి అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చి గౌరవించారు. తాన్ సింహ విక్రాంతగతి నిరీక్ష్య మహార్షభాక్షానజినోత్తరీయాన్ గూఢోత్తరాంసాన్ భుజగేంద్ర భోగ ప్రలంబ బాహాన్ పురుష ప్రవీరాన్. అయితే సింహ గమనం కలిగినటువంటి మంచి గొప్ప వృషభం యొక్క నేత్రాలు కలిగినటువంటి నల్లలేడి చర్మాలు, బలిష్టమైనటువంటి భుజాలు, పాము పొడగల వంటి ఆ బాహువులు కలిగి ఉన్నట్ట వీళ్ళందరూ కూడా అంత గొప్పగా ఉన్నట్టు. అంటే మహాపురుష లక్షణాలు, వీర లక్షణాలు కూడా సమగ్రంగా వాళ్ళ శరీరాల్లో కనిపిస్తున్నాయన్నమాట. అలాంటి వాళ్ళని రాజాచ రాజ్ఞ సచివాశ్చ సర్వే పుత్రాశ్చ రాజ్ఞ సుహృదస్తథైవ ప్రేష్యాశ్చ సర్వే నిఖిలేన రాజన్ హర్షం సమాపేతురతీవ తత్ర. అలాగే వాళ్ళని చూసాడు ఆ ద్రుపద మహారాజు. అతని మంత్రులు, పుత్రులు, స్నేహితులు, సేవకులు అందరూ కూడా వాళ్ళని చూసి, వాళ్ళ యొక్క రూపాలను చూసి, వాళ్ళ యొక్క శుభ లక్షణాలను చూసి గొప్పగా ఆనందపడ్డారట. తే తత్ర వీరాహ పరమాసనేషు సపాద పీఠేషు అవిశంకమానాః యథానుపూర్వం వివిషుర్నరాగ్ర్యాః తథా మహార్హేషు న విస్మయంతః. అయితే వీళ్ళందరూ పాండవులు అక్కడికి వచ్చారు. బ్రహ్మాండమైనటువంటి ఆసనాలు వేసి ఉన్నాయి. సాధారణంగా ఏంటంటే బ్రాహ్మణులైనటువంటి వాళ్ళు వస్తే కనుక పెద్ద పెద్ద ఆసనాలు అవి ఉంటే కనుక దీంట్లో కూర్చోవచ్చా కూర్చోకూడదా, ఆ వచ్చిన యజమాని ఏమనుకుంటాడు, ఇటువంటి భావనలతోటి సాధారణంగా ఉంటారు, మొహం మాట పడుతూ ఉంటారు. కానీ వీళ్ళు రాజకుమారులు, పూ సంపూర్ణమైనటువంటి వసుంధరని పరిపాలించగలిగినటువంటి శుభ లక్షణాలన్నీ ఉన్నటువంటి మహాపరాక్రమవంతులైనటువంటి పాండుసుతులు. అందువలన వీళ్ళు ఏమి ఆలోచించలేక పాదపీఠాలతో కూడినటువంటి మహా ఆసనాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆసనాల మీద ఏమీ సందేహించకుండా టీవీగా వెళ్ళి అక్కడ కూర్చున్నారట. ఉచ్చావచం పార్థివ భోజన భోజనీయం పాత్రీషు జాంబూనదరాజతీషు దాసాశ్చ దాస్యశ్చ సుమృష్టవేషాః సంభోజకాశ్చాప్యోపజహ్రురన్నం. అలాగా అక్కడ మహారాజు ద్రుపదుడు సంపదకి అసలు పాంచాల దేశం అంటే సంపదలతో తొలతూగేటువంటి దేశం అది. అటువంటి ఆ దేశానికి రాజీన. అందువలన అక్కడ బ్రహ్మాండమైనటువంటి వేషాలన్నీ ధరించినటువంటి వంట ఇంటి పరిచారకులందరూ కూడా చక్కటి బంగారు పాత్రలతో అనేకములైనటువంటి భోజన సామగ్రిని తీసుకుని అక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి చక్కగా పెట్టేట. తే తత్ర భుక్త్వా పురుష ప్రవీరాః యథాత్మ కామం శుభ్రసం ప్రతీతాః ఉత్క్రమ్య సర్వాణి వసూని రాజన్ సాంగ్రామికం తే వివిషుర్నృవీరాః. ఆ పాండవులందరూ కూడా తమకు ఆసక్తి కలిగినటువంటి ఆ భోజన పదార్థాలు తీసుకుని హాయిగా వాళ్ళు ప్రసన్నంగా వాళ్ళు హాయిగా ఆ భోజన పదార్థాన్ని స్వీకరించారు, తిన్నారు. తిన్న తర్వాత ఇక్కడ అనేకములైన భోజనం చేసిన తర్వాత అక్కడ అనేకములైనటువంటి వస్తువులన్నీ పెట్టాడని ఇంత క్రితమే చెప్పాడు. చూశారు, అక్కడ బ్రహ్మాండమైన భోగ వస్తువులు ఉన్నాయంటే ఏంటి, చక్కగా పడుకోవడానికి శయనాలు ఉన్నాయి, వింజామరలు ఉన్నాయి, మరో రకమైన ఆసనాలు ఉన్నాయి, రకరకాలైన వస్తువులు ఉన్నాయి, యుద్ధ సామగ్రి ఉంది, ఇలా రకరకాలైనటువంటి అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూశారు. చూసి భోజనమైంది. భోజనమైన తర్వాత ప్రసన్నమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాళ్ళే ఈ భోగ సామగ్రి అంతా మనకు అక్కర్లేదని యుద్ధ సామగ్రిని చూద్దామని వాళ్ళు అక్కడికి వెళ్ళారట. ఆ ప్రదేశానికి వెళ్ళారట. ఎక్కడైతే ఈ ఖడ్గాలు, కవచాలు, అస్త్రాలు, డాలులు, రథాలు ఇలాంటివన్నీ కూడా ఉంచాడో ఆ ప్రదేశానికి వచ్చారట. వచ్చి చూస్తున్నారట. తల్లక్షయిత్వా ద్రుపదస్య పుత్రః రాజా చ సర్వైః సహ మంత్రిముఖ్యైః సమర్థయామాసురూపేచ్చ హృష్టాః కుంతీ సుతాన్ పార్థివ రాజపుత్రాన్. మరి అక్కడ అనేకములైన సామగ్రి పెట్టారు కదా. ఆ సామగ్రి పెట్టినప్పుడు ఎవడికి ఇష్టమైనటువంటి సామగ్రి, ఎవడికి ఆ బాగా అనుభవంలో ఉండేటువంటి సామగ్రిని వాడు చూస్తాడు. ఓ పని చేసుకునేటువంటి వాడు ఉంటే కనుక కత్తితో కత్తులు రకరకాలుగా పెడితే ఏ కత్తి బాగా తెగుతుంది అని ఆ కత్తులు చూసుకుంటాడు. అట్లాగే ఒక బ్రాహ్మణుడు అయితే కనుక అక్కడ ఎటువంటి దర్భలు ఉన్నాయి, ఎటువంటి ఆసనాలు ఉన్నాయి, ఎటువంటి ఉన్నాయి, ఇటువంటివి చూసుకుంటూ ఉంటాడు. అట్లాగే క్షత్రియుడైనటువంటి వాడు ఉంటే ఎటువంటి కొత్త కొత్త రకమైనటువంటి యుద్ధ సామగ్రి ఏమైనా ఉందా, ఇందులో ఏదైనా పనికొచ్చేది ఉందా, మనం ఇంతవరకు చూడనిది ఏమైనా ఉందా, ఇటువంటివి ఏమైనా ఉన్నాయా అని అవి చూడడానికి పెడతాడు. అలాగే ఎవరికి బాగా పరిచితమైనటువంటి వస్తువులు ఉంటాయో ఆ వస్తువులు ఎంది ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు అవుతారు. వీళ్ళు క్షత్రియ పురుషులు కాబట్టి వీళ్ళు వెంటనే ఆ యుద్ధ సామగ్రిని చూడడానికి వెళ్ళేటప్పటికీ అది గుర్తించాడు ద్రుపదుడు. అంతేకాకుండా దృష్టద్యుమ్నుడు, ఆ మంత్రులందరూ కూడా ప్రసన్నులయ్యారు. చూసి వీళ్ళు తప్పనిసరిగా కుంతీపుత్రులైనటువంటి రాజకుమారులే అవుతారు, పాండవులే అవుతారు అని మనసులో భావన చేశారట. ఇది శ్రీమన్ మహాభారతే ఆది పర్వణి వైవాహిక పర్వణి యుధిష్ఠిరాది పరీక్షణే త్రినవత్యధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ Mahabharatam లో ఆది పర్వంలో వైవాహిక పర్వం అనేటువంటి ఉపపర్వంలో యుధిష్ఠిరాదులకు చేసేటువంటి పరీక్ష అనేటువంటి నూట తొంభై మూడు అధ్యాయం ముగిసింది. నూట తొంభై నాలుగో అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. వైశంపాయన ఉవాచ, వైశంపాయనుడు జనమేజయుడికి చెబుతున్నాడు, ఓ జనమేజయ మహారాజా, తతః ఆహూయ పాంచాల్య రాజపుత్రం యుధిష్ఠిరం పరిగ్రహేణ బ్రాహ్మేణ పరిగృహ్య మహాద్యుతి పరిపృచ్ఛదధీనాత్మా కుంతీపుత్రం సువర్చసం కథం జానీమ భవతి క్షత్రియాన్ బ్రాహ్మణానుత వైశ్యాన్ వా గుణసంపన్నాన్ అథవా శూద్రయోనిజాన్ మాయాం ఆస్థాయ వా విప్రాన్ చరతః సర్వతో దిశం. వెంటనే భోజనాలన్నీ అయిన తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత ద్రుపదుడు వచ్చాడు. వచ్చి ఆ ధర్మరాజు దగ్గరికి వచ్చాడు. ఆ ధర్మరాజుని ఆహ్వానించి అతనికి చక్కగా ఉచితమైనటువంటి సత్కారాలన్నీ చేసి అతన్ని తనకి అభిముఖంగా చేసుకున్నటువంటి వాడై అతనితో ఈ విధంగా మాట్లాడేట, మిమ్మల్ని నేను ఎలా తెలుసుకోగలను? మీరు మీ జాతి ఏమిటి? మీరు ఎవరు? మీరు బ్రాహ్మణులా, లేకపోతే క్షత్రియులా, లేకపోతే వైశ్యులా, లేకపోతే శూద్రులా, లేకపోతే కనుక మాయని ఆశ్రయించి బ్రాహ్మణ రూపంలో వచ్చి అనుదిక్కులా సంచరించేటువంటి వాళ్ళ? కృష్ణా హేతోరనుప్రాప్తాః దేవాః సందర్శనార్థినః బ్రవీతు నో భవాన్ సత్యం సందేహో హ్యత్ర నో మహాన్. ఈ ద్రౌపది కారణంగా భూలోకంలో చూడడానికి వచ్చినటువంటి దేవతలా మీరు, మీరు సత్యం చెప్పండి. మీ విషయంలో నాకు పెద్ద సందేహం కలుగుతుంది. మీ రూపాలన్నీ చూస్తుంటే క్షత్రియ పురుషుల్లా ఉన్నారు, కానీ మీ వేషాలు చూస్తుంటే బ్రాహ్మణుల్లా ఉన్నారు. అందువలన నాలో ఓ విధమైనటువంటి సందేహం ఉంటుందయ్యా, అందువలన మీరు ఈ సత్యాన్ని తెలియజేయవలసింది అని అడుగుతున్నాడు. ఇంకా అపి నహ సంశయస్యాంతే మనః సంతుష్టి మావహేత్ అపినో భాగధేయాని శుభాని స్యుపరంతప. మీ నుంచి ఈ విషయాన్ని విన్నప్పుడు నేను నా మనసు తేలికపడుతుంది. మాకు దీని వలన చక్కటి అదృష్టం కలగాలి, భాగ్యోదయం కలగాలని మేము భావన చేస్తున్నాము. ఇచ్ఛయా బ్రూహి తత్సత్యం సత్యం రాజసు శోభతే ఇష్టాపూర్తేన చ తథా వక్తవ్యం అనృతం నతు. అంతేకాకుండా మీరు స్వేచ్ఛగా మాట్లాడండి, ఇందులో ఏ విధమైన దాపరికమో అక్కర్లేదు, కానీ సత్యమేం చెప్పండి. ఎందుకంటే సత్యం అనేటువంటిదే అందరికీ హితకరమైనటువంటిది ఉంటుంది, అసత్యం అనేటువంటిది చెప్పొద్దు. రాజులకు ఇష్టాపూర్తాల కంటే సత్యమే మహిమ కలిగినటువంటిదిగా రాజులు భావిస్తారు. ఇష్టాపూర్తాలంటే ఇష్టులని పూర్తములు అని ఉంటాయి. ఏ అయితే ఇష్టమని వేటినంటారంటే అగ్నిహోత్రం, తపః, సత్యం, వేదానాంచానుపాలనం, ఆతిథ్యం, వైశ్వదేవంచ ఇష్టమిత్యభిధీయతే అని చెబుతుంది. అగ్నిహోత్రము, తపస్సు, సత్యం మాట్లాడము, వేదాధ్యయనము, అతిథి మర్యాద, వైశ్వదేవము, వీటిని ఇష్టమంటారు. ఇవి తప్పనిసరిగా బ్రాహ్మణులు ఆచరించవలసినటువంటి నియమాలు ఇవన్నీ కూడా. అందువలన ఇవన్నీ వీటిని ఇష్టమంటారు. పూర్తులంటే వాపీకూప తటాకాది దేవతాయతనాది చ అన్న ప్రదానమారామాహ పూర్తమిత్యభిధీయతే అని చెబుతుంది. నూతుల్ని తవ్వించడం, అలాగే బావుల్ని ఏర్పాటు చేయడము, చెరువుల్ని తవ్వించడము, దేవాలయాలు కట్టించడము, ఆరామాలు నిర్మించడము, అన్నదానం చేయడము, వీటిని పూర్తమంటారు. ఇవి రెండూ కూడా రాజులు కూడా ఆచరిస్తారు.
అందువలన ఈ రాజులకి ఈ ఇష్టాపూర్తాల్ని నిర్వహించడం కంటే కూడా సత్యం అంటే చాలా ప్రేమ ఉంటుంది. సత్యము మాట్లాడడం అంటే ఇష్టం ఉంటుంది. ఆ సత్యమే అత్యంతమైన మహిమ కలిగిందిగా వాళ్ళు భావన చేస్తారు. అందువలన మీరు సత్యం తెలపండి అయ్యా అని ఆ ద్రుపద మహారాజు ధర్మరాజుని కోరేట. శ్రుత్వాహి అమర సంకాస తవ వాక్యమరిందవ ధ్రువం వివాహకరణం ఆస్థాస్యామి విధానతః. అందువలన ఓ మహానుభావ, నీ మాటలను విని నేను నిశ్చయంగా విధిపూర్వకంగా వివాహం చేయడానికి సిద్ధపడతానయ్యా, అందువలన నువ్వు తెలియజేయవలసింది అని ద్రుపదుడు యుధిష్ఠిరుణ్ణి కోరాడు. కోరితే అప్పుడు యుధిష్ఠిరుడు చెబుతున్నాడు, మారాజన్ వ్యమనాభూ త్వం పాంచాల్య ప్రీతిరస్తుతే ఈప్సితస్తే ధ్రువ కామః సంవృత్తోయం అసంశయం. ఓ రాజా, నువ్వు అనవసరంగా ఆందోళన పడకయ్యా, కలవరపడకు, ప్రసన్నుడిగా ఉండు. నువ్వు నీ మనసులో కోరిక ఇవాళ తీరింది అని అనుకో నువ్వు. ఇది సత్యమైనటువంటి విషయం. నువ్వు సత్యం చెప్పమన్నావు కాబట్టి చెబుతున్నాను. నీ మనసులో ఏ కాలమును చిరకాలము నుంచి ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది తీరిందనుకో. వయం హి క్షత్రియా రాజన్ పాండోః పుత్రాః మహాత్మనః జ్యేష్ఠం మాం విద్ధి కౌంతేయం భీమసేనార్జున విమౌ అని యుధిష్ఠిరుడు చెప్పాడు. ఓ ద్రుపద మహారాజా, మేము క్షత్రియులమే, అందువల్ల నువ్వు నీ వర్ణం వాడికే నీ పిల్లనిచ్చావు, అందుకని ఆనందపడచ్చు నువ్వు. అంతేకాదు, నువ్వు పాండుపుత్రులకి ఇవ్వాలనుకున్నావు, మేము పాండుపుత్రులమే. నేను ఎవరినంటే జ్యేష్ఠుడైనటువంటి వాడిని ధర్మరాజుని నేను తెలుసుకో. వీళ్ళిద్దరూ ఇక్కడ ఉన్నారు చూసావా, వీరులైనటువంటి వీళ్ళిద్దరూ కూడా భీమార్జునుడు. వ్యేతు మానసం దుఃఖం క్షత్రియాః ఆభ్యాం తవ సుతా రాజన్ నిర్జితా రాజసంసది యమౌ చ తత్ర కుంతీ చ యత్ర కృష్ణా వ్యవస్థిత. అంతేకాదు, ఈ ఇద్దరే, ఈ భీమార్జునులిద్దరే నీ కుమార్తెకి ఆ రాజ్యసభలో స్వయంవరంలో పాల్గొన్నప్పుడు ఆ రాజులందరినీ జయించి తీసుకొచ్చారు. అందువలన అట్లాగే అక్కడ ఉన్నారు చూసావా ఆ కవలలు, వాళ్ళు నకుల సహదేవులు. ఆ ద్రౌపదికి దగ్గరగా ఉంది చూసావా, ఆమె మా తల్లి కుంతయ్య. వ్యేతు మానసం దుఃఖం క్షత్రియాస్మో నరర్షభ పద్మినీ వసుతేయం తే హ్రదాదన్య హ్రదం గత. అందువల్ల ఓ రాజా, నీ మానసికమైనటువంటి బాధను వదిలిపెట్టు. మేము క్షత్రియులమే. తామర తీగ లాంటి నీ కుమార్తె ఒక సరస్సు నుంచి మరో సరస్సుకు వచ్చిందని అనుకో తప్ప ఏమి ఇందులో ఏ విధమైనటువంటి వ్యతిక్రమము జరగలేదు అని తెలుసుకో. ఇది తథ్యం మహారాజా సర్వమేతద్బ్రవీమితే భవాన్ హి గురురస్మాకం పరమం చ పరాయణం. ఇది జరిగిందంతా యథాతథంగా నీకు తెలియజేస్తున్నాను. నువ్వు పెద్దవాడు, మాకు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఇంకా మా తండ్రి లేడు, అందువలన నువ్వే ఇప్పుడు మాకు పెద్దవాడవు. అందువలన అంతేకాకుండా ఆశ్రయింపదగినటువంటి వాడు కూడా నువ్వే, అందువలన నీకు ఈ విషయాన్నంతా తెలియజేస్తున్నాను అని చెప్పాడు. తతస్స ద్రుపదో రాజా హర్ష వ్యాకులలోచన ప్రతివక్తుం ముదాయుక్త నాశకత్తం యుధిష్ఠిరం. ఆ యుధిష్ఠిరుడి మాటలు వినేటప్పటికీ ద్రుపదుడికి అమితమైన ఆనందం కలిగింది. ఆ ఆనందం కలగడం చేత ఏమైందంటే అతని యొక్క కళ్ళ నుంచి ఆనందాశ్రువులు జాలువారేట. అతడు ఆనందంతో మునిగినటువంటి వాడై ధర్మరాజుకి అసలు వెంటనే సమాధానం కూడా చెప్పలేకపోయాడు. అతనికి అంత ఆనందం వచ్చిందట. యత్నేన తు సతం హర్షం సన్నిగృహ్య పరంతపః అనురూపం తదావాచ ప్రత్యువాచ యుధిష్ఠిరం. అప్పుడు ప్రయత్నపూర్వకంగా తన యొక్క అమితమైనటువంటి ఆనందాన్ని నిగ్రహించుకున్నటువంటి వాడై యుధిష్ఠిరుడికి మాటలు విని అతడికి అనుగుణంగా తను సమాధానం చెప్పడం ప్రారంభించాడు. పప్రచ్ఛ చైనం ధర్మాత్మ యథా తే ప్రధృతాః పురాత్ సతస్మై సర్వమాచఖ్యౌ ఆనుపూర్వేణ పాండవః. అప్పుడు ద్రుపదుడు అడిగాడు, అదేమిటయ్యా మీరు ఎలాగా నగరం నుండి తప్పించుకున్నారు అని అడిగాడు. అప్పుడే అప్పుడు ధర్మరాజు అతడికి ఆ జరిగినటువంటి ఆ లాక్ష ఆ లాక్షాగృహం నుంచి తప్పించుకోవడము ఇదంతా కూడా ఈ వృత్తాంతమంతా కూడా ఇప్పటి వరకు జరిగిన వృత్తాంతాన్నంతటినీ కూడా ద్రుపదుడికి తెలియజేశాడు. తెలియజేసేటప్పటికి తచ్ఛ్రుత్వా ద్రుపదో రాజా కుంతీపుత్రస్య భాషితం విగర్హయామాస తదా ధృతరాష్ట్రం నరేశ్వరం ఆశ్వాసయామాస తతం కుంతీపుత్రం యుధిష్ఠిరం ప్రతిజజ్ఞే చ రాజ్యాయ ద్రుపదో వదతాంబరః. వెంటనే ద్రుపద మహారాజు ఆ కుంతీపుత్రుడైనటువంటి యుధిష్ఠిరుడు చెప్పినటువంటి మాటలన్నీ కూడా విన్న వెంటనే ఆ ధృతరాష్ట్రుడి మీద అత్యంతమైన కోపం కలిగింది అతనికి. అందువల్ల ఆ ధృతరాష్ట్ర మహారాజుని నిందించాడు. అదే సమయంలో ధర్మరాజుని ఆ ఊరడించాడు. ఊరడించి రాజ్యాన్ని మీరు తిరిగి సాధించడంలో మీకు నేను సహాయం చేస్తాను అని ప్రతిజ్ఞ కూడా చేశాడు. తతః కుంతీ చ కృష్ణా చ భీమసేనార్జునావపి యమౌ చ రాజ్ఞా సందిష్టం వివశుర్భవనం మహత్ తత్ర తే న్యవసన్ రాజన్ యజ్ఞసేనేన పూజితాః ప్రత్యాశ్వస్తతో రాజా సహ పుత్రైరువాచతం. వెంటనే ఆ కుంతి, ద్రౌపది, భీమసేనుడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రుపదుడు నిర్దేశించినటువంటి ఒక పెద్ద మహాభవనంలో వాళ్ళు ప్రవేశించారు. ఆ ద్రుపద మహారాజు వీళ్ళందరినీ కూడా గొప్పగా సత్కరించాడు. ఆ పాండవుల మీద విశ్వాసాన్ని ప్రకటించినటువంటి ద్రుపదుడు కుమారుడితో కలిసి వచ్చినటువంటి వాడై ధర్మరాజుతోటి మళ్ళీ ఈ విధంగా మాట్లాడుతున్నాడు. గృహ్ణాతు విధివత్ పాణిం అధ్యాయం కురు నందన పుణ్యేహని మహాబాహు అర్జున కురుతాం క్షణం. కురువంశ నందనుడైనటువంటి మహాబాహు అయినటువంటి అర్జునుడు ఈ పుణ్య దినమున అంటే ఈ రోజున నా కుమార్తెను శాస్త్రోక్త విధానంతో పరి వివాహం చేసుకోవాలి, మా కులోచితమైనటువంటి ఈ ఉత్సవాన్ని మేము ప్రారంభం చెయ్యాలి అని అని అన్నాడు. అనేటప్పటికీ తమబ్రవీత్ తతో రాజా ధర్మాత్మా చ యుధిష్ఠిరః మమాపి దార సంబంధ కార్యస్తావత్ విశాంపతే. అప్పుడు యుధిష్ఠిరుడు మళ్ళీ ద్రుపదుడు ఈ విధంగా ఉన్నాడు, ఏమయ్యా అర్జునుడు నాకంటే చిన్నవాడు, నాకు ఇంకా పెళ్లి కావలసి ఉంది అని అన్నాడు. అనేటప్పటికప్పుడు ద్రుపదుడు చెబుతున్నాడు మళ్ళీ, భవాన్ వా విధివత్ పాణిం గృహ్ణాతు దుహితర్మమ యస్య వా మన్యసే వీరా తస్య కృష్ణాముపదిశ. అలా అయితే ఓ పని చెయ్యి, నీకే వివాహం కాలేదు కాబట్టి నా కుమార్తెను నువ్వే వివాహం చేసుకోవయ్యా, లేకపోతే నీ తమ్ముల్లో ఎవరికైనా ఈ వివాహాన్ని నియోగించు, నాకు మీ పాండుపుత్రుల్లో ఎవరికైనా సరే నా కుమార్తెనిచ్చి వివాహం చేయడానికి ఏమీ అభ్యంతరం లేదు అని అన్నాడు. అని అంటే అప్పుడు యుధిష్ఠిరుడు చెప్తున్నాడు, సర్వేషాం మహిషీ రాజన్ ద్రౌపదీనో భవిష్యతి ఏవం ప్రవ్యాహృతం పూర్వం మమ మాత్రా విశాంపతే. అంటే యుధిష్ఠిరుడు చెప్తున్నాడు, రాజా, ద్రౌపది మా అందరికీ కూడా పట్టమహిషి అవుతుంది, మా తల్లి ఈ విధంగా మమ్మల్ని అందరినీ కూడా ఆదేశించిందయ్యా, అందువలన అహంచాప్యనివిష్టో వై భీమసేనశ్చ పాండవ పార్థేన విజితా చైషా రత్నభూతా సుతా తవ. నేను భీమసేనుడు కూడా అవివాహితులమే, రత్నం లాంటి నీ కుమార్తెను అర్జునుడు రాజ్యసభ ఆ స్వయంవర సభలో మత్స్యయంత్రాన్ని కొట్టి గెలుచుకున్నాడు, అందులో ఏమీ సందేహం లేదు. ఏష నహ సమయో రాజన్ రత్నస్య సహభోజనం నచతం హాతుమిచ్ఛామహ సమయం రాజసత్తమ. అయితే ఆ రత్నాన్ని మేమందరము కలిసి అనుభవించడం అనేటువంటిది మా నియమం. ఈ నియమాన్ని భంగపరచడానికి మేము ఇష్టపడట్లేదు, అందువలన మా అందరికీ కూడా పట్టమహిషి అవుతుంది ద్రౌపది అన్నాడు. సర్వేషాం ధర్మతః కృష్ణా మహిషీనో భవిష్యతి ఆనుపూర్వేణ సర్వేషాం గృహ్ణాతు జ్వలనే కరాన్. అందువల్ల మా అందరికీ కూడా ఈ ద్రౌపది ధర్మబద్ధంగానే పట్టమహిషి అవుతుంది, ప్రజ్వలించేటువంటి అగ్నిసాక్షిగా మా అందరితో కూడా పాణిగ్రహణం చేస్తుంది అని చెప్పాడు. అనేటప్పటికి ద్రుపదుడు ఆశ్చర్యపోయాడు, ఇదేమిటి ఒక కన్యక ఐదుగురిని వివాహం చేసుకోవడం ఏమిటి అని ఆయన చెబుతున్నాడు. ఏకస్య బహవో విహితాః మహిష్యః కురునందన నైకస్యాః బహవ పుంసః శ్రూయంతే పతయ క్వచిత్. మహానుభావ, ఓ రాజు చాలామంది భార్యల్ని వివాహం చేసుకోవడం అనేటువంటిది నేను విన్నాను ఇప్పటివరకు. ఎందుకంటే రాజానో బహువల్లభ అంటారు కాబట్టి రాజులు చాలామంది రాణులు కలిగి ఉంటారు, అది ఉండవచ్చు. కానీ ఒక రాణికి అనేక మంది భర్తలు ఉండడం అనేటువంటిది ఎక్కడా వినిపించదు కదా. ఇట్లా చేయమంటావేంటయ్యా ఇది? ఎందుకంటే మనము లోకానికి విరుద్ధంగా వేదానికి విరుద్ధంగా మనం వెళ్ళకూడదు కదా. లోకవేద విరుద్ధం త్వం నా ధర్మం ధర్మ విచ్యుతి కర్తుమర్హసి కౌంతేయ కస్మాత్తే బుద్ధిరీదృశి. నువ్వా ధర్మరాజు, ధర్మాన్ని తెలిసినటువంటి వాడు, నీకంటే ధర్మవేత్త ఎవరు లేరు. అంత పవిత్రమైనటువంటి వాడవైనటువంటి నీవు లోకానికి వేదానికి విరుద్ధమైనటువంటి ఈ అధర్మాన్ని నువ్వు అంగీకరిస్తావని నేను అనుకోవట్లేదు. అందువలన కుంతిపుత్ర, ఓ యుధిష్ఠిరా, నీ బుద్ధి ఎందుకు ఇట్లాగా ప్రవర్తిస్తోంది అని ద్రుపద మహారాజు ప్రశ్నించాడు. ప్రశ్నిస్తే అప్పుడు యుధిష్ఠిరుడు చెప్తున్నాడు, సూక్ష్మో ధర్మ మహారాజా నాస్య విద్మో వయం గతిం పూర్వేషామానుపూర్వేణ యాతం వర్త్మానుమ అనుయామహే. ఓ రాజా, ధర్మం అనేటువంటిది పైకి కనిపించినంతంగా తెలుసుకోవడానికి వీల్లేనటువంటిదయ్యా, చాలా సూక్ష్మమైనటువంటిది. దాని మార్గం ఎట్లా ఉంటుంది అనేటువంటిది మనం తెలుసుకోలేము. కానీ పూర్వీకుల మార్గాన్నే ఈ విషయంలో కూడా మనము అనుసరిద్దాము. ఎందుకంటే నమే వాగనృతం ప్రాహ నా ధర్మే ధీయతే మతి ఏవంచైవ వదత్యంబా మమ చైతన్మనోగతం. నేను నా నోటమ్మట అసలు అధర్మమైనటువంటి మాట రాదు. అలాగే ధర్మం నుండి నా బుద్ధి ఎప్పుడూ కూడా పక్కకి అసలు వెళ్ళదు. నా తల్లి ఈ విషయంలో ఈ విధంగా ఆజ్ఞాపించింది, నా మనస్సు కూడా ఇది సరైంది అని భావిస్తోంది. ఏష ధర్మో ధ్రువో రాజన్ చరైనం అవిచారయన్ మాచ శంకా తత్ర తే స్యాత్ కథంచిదపి పార్థివా. అందువలన నువ్వు ఈ విషయంలో నేను చెప్పేటువంటిది ఏదైతే ఉందో అది నిశ్చయంగా ధర్మమే అవుతుంది, అందులో ఏమీ సందేహం లేదు. ఈ విషయంలో నువ్వేమో ఆలోచించక్కర్లేదు, నేను చెప్పినటువంటి విషయాన్ని బట్టి నువ్వు అనుసరించు. ఈ విషయంలో ఏ విధమైనటువంటి సంకోచము నీకు అక్కర్లేదయ్యా అని చెప్పాడు. చెప్పేటప్పటికీ అప్పుడు వెంటనే ద్రుపద మహారాజు అంటున్నాడు, త్వంచ కుంతీచ కౌంతేయ దృష్టద్యుమ్నశ్చ మే సుతః కథయంత్వితి కర్తవ్యం షట్కాలే కరవామహే. నువ్వు కుంతి, నా పుత్రుడైనటువంటి దృష్టద్యుమ్నుడు, మీరందరూ కూడా ఆలోచించండి ఒకసారి, ఏం చేస్తే బాగుంటుంది, ఏది అధర్మాన్ని కలిగి ఉండదు, ధర్మబద్ధంగా ఏదైతే ఉంది అనేటువంటిది ఆలోచించి కర్తవ్యం మనం చేయవలసింది ఏదై ఉందో అది నిర్ణయించండి. మనము రేపు దీన్ని వెంటనే ఆ రేపటి రోజుని మీరు చెప్పిన విధంగా ఆచరిద్దాము అని చెప్పాడు. చెప్తే తే సమేత్య తతః సర్వే కథయంతి స్మ భారత అధ ద్వైపాయనో రాజన్ అభ్యాగచ్చత్ యదృచ్ఛయా. వైశంపాయనుడు చెబుతున్నాడు ఇదంతా జనమేజయుడికి, ఓ జనమేజయ మహారాజా, ఈ విధంగా ద్రుపదుడికి యుధిష్ఠిరుడికి సంభాషణ జరగ్గా ఆ మన్నాడు వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని గూర్చి మాట్లాడుకుంటున్నట్ట. ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయంలో వాళ్ళు చర్చ చేసుకుంటున్నారు. అలా మాట్లాడుకునేటువంటి సమయంలో అనుకోకుండా అక్కడికి ద్వైపాయనో రాజన్ అభ్యాగచ్చత్ ఎదురుచ్ఛ, అనుకోకుండా ఎదురుచ్ఛయ ఆ ద్వైపాయనుడైనటువంటి కృష్ణ ద్వైపాయన మహర్షి అయినటువంటి వ్యాస మహాభగవానుడు అక్కడికి విచ్చేసేట. ఇది శ్రీమన్ మహాభారతే ఆది పర్వణి వైవాహిక పర్వణి ద్వైపాయనాగమనే చతుర్నవత్యధిక శతతమోధ్యాయ. ఇది ఈ విధంగా శ్రీమన్ Mahabharatam లో ఆది పర్వంలో వైవాహిక పర్వం అనేటువంటి ఉపపర్వంలో ద్వైపాయనుడు రావడం అనేటువంటి నూట తొంభై నాలుగో అధ్యాయం ముగిసింది. నూట తొంభై ఐదో అధ్యాయంలో ప్రవేశించాము. అది మనము రేపటి రోజున తెలుసుకుందామని తెలియజేస్తూ స్వస్తి.